Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హర్ష సాయి గురించి చాలా వార్తలు వస్తున్నాయి. అజ్ఞాతంలో ఉన్నాడు, పారిపోయాడు, అసలు ఎవరు ఫోన్ రెస్పాండ్ అవ్వట్లేదు, ఓన్లీ ఇన్స్టాలో పోస్టుల వరకే పరిమితం చేస్తున్నాడు. నిజంగా అమ్మాయికి ఒక 2 కోట్లు అప్పు ఉన్నాడు అని చెప్పి చాలా మందికి ఒక ఇది ఉంది. సో ఇప్పుడు దాకా హర్ష సాయి అనేవాడు చాలా మందికి ఎలా తెలుసు అంటే అందరికీ డబ్బులు పంచడం పేదలకి, సో ఫ్రీ పెట్రోల్ బంక్ అని, ఇలాంటి హర్ష సాయి నిజంగా అలా చేశాడని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. సో నిజంగా ఆ డౌట్ నాకు కూడా ఉంది. అందుకే ఇంకా తెలిసిందే కదా, మగాళ్ళకి ఇప్పుడు ఏదైనా బాధలు వస్తే ఇప్పుడు రాజశేఖర్ చెప్పుకుంటున్నారు. సో మీ డౌట్స్ నేను క్లారిఫై చేయడానికి ఆయనతో మాట్లాడతాను. నమస్కారం.
అదే అండి,
అంటే ఈ హర్ష సాయి విషయంలో మీరు ఏమనుకుంటున్నారు అసలు?
మీరు ఆ 2 కోట్ల విషయం ఏదో చెప్పారు కదా, ఆ 2 కోట్లు కాస్త ఇప్పుడు 50 లక్షలు అయింది.
Okay, day by day decrease,
అంటే వాళ్ళకే కన్సిస్టెన్సీ లేదు, ఎంత పెట్టాలి, ఎంత పెడితే మనం గట్టిగా నిలబడచ్చు, మన దగ్గర ఎంతవరకు ఆధారాలు ఉన్నాయి, ఎంతవరకు చూపించవచ్చు, ఇలాంటి ఏదన్నా వేరే చేసుకుని ఉంటాను. ఇక్కడ డౌట్ వచ్చేస్తుంది ఏంటంటే, నిజం ఎప్పుడు ఒకటే ఉంటుంది. ఇక్కడ ఒకటి చెప్పి ఇక్కడికి వస్తున్నారంటే ఇది మోటివేటెడా అంటే అతను ఇరికించడానికి నువ్వు మోటివేషన్ తోటి చేస్తున్నావా అని అనిపిస్తుంది. అండ్ ఒకవేళ కనుక ఆ 2 కోట్లు లేకపోతే 50 లక్షలు నిజమైతే ఆ కేసు పెట్టు, 376 రేపు ఏంటి అంటే దేనికైనా దానికి అరెస్టులు అలాంటివి ఉండకపోవచ్చు, ఏదో పిలిచి మాట్లాడడమో లేకపోతే సివిలో ఇలాంటివి ఏదైనా జరగచ్చు, దానివల్ల అంత తొందరగా మనకి సెటిల్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉండవు.
ఏదో సెటిల్మెంట్ అయిపోద్ది అక్కడ.
రేపు అనంగాను భయపడిపోయి కాళ్ళబేరానికి వచ్చేస్తారు, అమ్మో వీడిని అరెస్ట్ చేస్తారు, ఇప్పుడు జానీ మాస్టర్ పెట్టినట్టు రిమాండ్లో పెడతారు, ఇదంతా అవుతుంది, ఎందుకు వచ్చిన గోల మనం సెటిల్ చేసుకుంటే పోలా అని చెప్పేసి కాళ్ళబేరానికి వచ్చేస్తారు. అనే దాంతో ఏం చేస్తారంటే కొన్నిసార్లు ఉన్నవి లేనివి కల్పించి గట్టిగా పెట్టి ఈ సెక్షన్లు పడేట్టు చేస్తారు. ఇంకొకటి అంటే మన దౌర్భాగ్యం, చట్టాల్లో ఉన్న లొసుగులు ఆర్ పోలీస్ వ్యవస్థలో ఉన్న కొన్ని దాని సాంప్రదాయాలు. అమ్మాయి వచ్చి కేసు పెడితే తీసుకోవాలి, ఏదో కొంచెం ఒక చాటో ఒక ఫోటోనో చూపిస్తే చాలు, ఇంక ఎక్కువ ఒక సంబంధం ఉంది అని చెప్పి ఆయన ఆఫీసర్ నమ్మితే చాలు, వీళ్ళిద్దరికి మధ్య ఏదో ఒక సంబంధం ఉంది అని నమ్మితే చాలు, పెట్టాలి. పెట్టకపోతే ఆవిడ పై ఆఫీసర్కి వెళ్ళొచ్చు, డీజీపీ దాకా కంప్లైంట్ చేయొచ్చు, చేసినప్పుడు ఈయనకి ముట్టుకాయలు పడే అవకాశం కూడా ఉంటుంది, ఎందుకు వచ్చిన వాళ్ళు పెట్టారు. అదే ఒక అబ్బాయి వెళ్ళి పెడితే చచ్చినా తీసుకోరు. ఇప్పుడు మన ఈ రాజ్ తరుణ్ విషయంలో ఆవిడ ముంబై వెళ్ళి పెద్ద గొడవ చేసింది
రెడ్ హ్యాండ్ పట్టుకున్నా నేను ఇద్దరిని.
కదా, అయితే రాజ్ తరుణ్ వెళ్ళి కేసు పెట్టడానికి ట్రై చేశాడు.
అప్పుడు మీరు హౌస్లో ఉన్నారండి, మీరు ఇక్కడ అప్పుడు బయటకు వచ్చిన తర్వాతనా?
తెలీదు, బయటకు వచ్చిన తర్వాత తెలిసింది. లేదు, నేను బయటకు వచ్చిన తర్వాత తెలుసుకున్న విషయం అది.
ఓకే ఓకే, మీరు హౌస్లో ఉన్నారు అప్పుడు జరిగినప్పుడు.
హౌస్లో ఉన్నాను, పెడితే రాజ్ తరుణ్ పెడితే ఎఫ్ఐఆర్ కాల, డీజీపీతో మాట్లాడాలి, పై ఆఫీసర్తో మాట్లాడాలి, అది చేయాలి ఇది చేయాలి, లీగల్ ఒపీనియన్ ఇలా. అంటే ఒక ఆడదాని మీద మగాడి కేసు పెట్టాలంటే ఇంత ప్రొసీజర్ ఉంటుంది. మాళవి మల్హోత్రా వెళ్ళి, ఎందుకంటే తన ఇంట్లోకి వచ్చి గొడవ చేసింది కాబట్టి కేసు పెడితే అయిపోయింది.
ఏమిటి వివక్ష?
ఇప్పుడు మళ్ళీ ఆ అమ్మాయి ఎవరైతే 2 కోట్ల గురించి పెట్టిందో తన తర్వాత ఇంకొక ఆవిడ బయటకు వచ్చి నన్ను మోసం చేశాడని చెప్పి చెప్తుంది. మళ్ళీ నా లాయర్ చూసుకుంటాడు తన కూడా అని చెప్పి ఒక అతనికి మెసేజ్ పెట్టాడంట.
సో ఇట్లాంటి ఉన్న పరిస్థితుల్లో మగాడికి ఉన్న ఏకైక ఆప్షన్ ఏంటి? నీకు మేము పోలీసులు ఎవరు కూడా నీకు సహాయం చేసే పరిస్థితి లేదు, చట్టాల్లో నీకు ఎటువంటి వెసులుబాట్లు లేవు, నీ న్యాయం నువ్వే చేసుకోవాలి. ఇలాంటివి ఒకళ్ళు ఏం చేస్తారు, నా మీద కావాలని నిలబెడితే నా మీద లేని పని అన్నీ పెడతావని చెప్పి వాడు వెళ్ళి ఆమెను కొట్టినా, లేకపోతే కొంతమంది యాసిడ్లు పోయడాలు, కొట్టడాలు, తిట్టడాలు ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? ఎందుకంటే వాడి వాయిస్ అవుట్ చేసుకునే మార్గమే లేదు కదా. పద్ధతిగా వెళ్ళి పోలీస్ స్టేషన్ నేను కంప్లైంట్ ఇస్తే నువ్వు తీసుకో, ఏం చేయాలి నేను? ఒకటి ఇదైనా చేస్తాడు, లేకపోతే పారిపోతాడు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి కేసు పెట్టింది, ఏం చేస్తాడు ఇప్పుడు? బయట ఉంటే తీసుకెళ్ళి మళ్ళీ రిమాండ్లో పెడతాడు. ముద్దాయి అంటే చేసిన వాడని కూడా కాదు, జానీ మాస్టర్ తప్పు చేశాడని కదా ఆయన రిమాండ్లో ఉన్నాడంటే, ఉన్నా లేకపోయినా అక్కడ ఫస్ట్ ఇది ఒక సాంప్రదాయం పెట్టేసి మేము తర్వాత ఈ సాక్షిని ప్రభావితం చేస్తే ఏవో రాసేస్తారు, పెట్టేస్తారు. అలాంటప్పుడు అంటే మగాడికి దిక్కు లేని స్థితిలో ఉన్నాడు ఇవాళ, గత్యంతరం లేని స్టేజ్లో ఉన్నాడు. ఇంకా మీరు పారిపోయాడని చెప్పారు కదా, అంతకన్నా ఏం చేయగలడు మగాడు? ఏం చేయలేవు, ఏమీ చేయలేవు. బేసికల్ మీసాలు ఉంటాయి కానీ ఏం పీకలేవు నువ్వు.
వాస్తవం.
అదే మగాడు అంటే ఇక్కడ సొసైటీలో. సో వెళ్ళిపోయాడు. సరే, ఇకపోతే కేసు విషయానికి వస్తే ఆవిడ 2 కోట్లు అంటారు, 50 లక్షలకు వచ్చింది, అక్కడే కన్సిస్టెన్సీ లేదు. ఇక ఇంకొకటి ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ చూసారా మీరు? కంప్లైంట్
కంప్లైంట్ కాపీ చూడలేదు.
నేను చూశాను. సో ఇదంతా ఎక్కడ స్టార్ట్ అయిందంటే, ఆయన ఏదో సినిమా కోసం కలిసాము, సరే సినిమా చేద్దాం అనుకున్నాం, ఆయనకి ఎంతో 50 లక్షలు ఇచ్చాను నేను దానికోసం. ఆయన డైరెక్ట్ చేస్తానన్నాడు, ఆయన హీరోగా చేస్తానన్నాడు. సరే హైదరాబాద్లో ఒక ఆఫీస్ తీసిమ్మన్నాడు, ఎక్కడో పలానా చోట ఆఫీస్ తీసి ఇచ్చాను. ఆఫీస్లో ఉండేవాడు. ఒక తర్వాత స్టోరీ డిస్కషన్స్కి రమ్మని పిలిచేవాడు అప్పుడప్పుడు. నేను అలా వెళ్ళేదాన్ని. వెళ్ళినప్పుడు నా చేత ఫోర్స్ఫుల్గా, ఏంటి ఫోర్స్ఫుల్గా డ్రింక్ చేయించాడు, ఫోర్స్ఫుల్గా మందు తాగిచ్చాడు. తర్వాత నేను అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు, అంటే ఆవిడ ఫోర్స్ఫుల్గా డ్రింక్ చేయడం వల్ల అపస్మారక స్థితిలో వెళ్ళిందంట. ఓకే,
ఎవరు నమ్ముతారు అసలు? ఇది? నిజంగా నమ్ముతారు అసలు?
ఆయనకేమో 25 ఏళ్ళు, ఆవిడకేమో 38 ఏళ్ళు. ఆవిడకి ఆల్రెడీ ఈ హ్యాబిట్ ఉందనే విషయం కూడా ఈయనకన్నా ముందు నుంచే డ్రింకింగ్ అనే హ్యాబిట్ ఉందనే విషయానికి కూడా సాక్ష్యాలు ఉన్నాయి. అండ్ యాక్చువల్లీ ఆవిడ ఇంతకుముందు లిక్కర్ షాప్లో పనిచేసింది. ఆవిడ లిక్కర్ షాప్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనర్ చనిపోయిన తర్వాత ఆ ఓనర్ కొడుకు కూడా అది దక్కకుండా చాలా రోజులు అడ్డం పడి ఆ ఆదాయం అంతా కూడా ఆవిడే తీసుకొని అనుభవించింది అనేది కూడా ఆవిడ వాయిస్లోనే ఒక రికార్డు కూడా బయటకు వచ్చింది. సో సరే, ఆయన ఫోర్స్ఫుల్గా డ్రింక్ చేయించాడు అనేది ఒక పాయింట్. సో మనకి బయటకు వస్తున్న విషయాలు కొంతమంది మరి ఆవిడ లేకపోతే ఎవరు చెప్తున్నారు, దాంట్లో మత్తు మందు ఏదో కలిపి తాగిచ్చాడు. ఇప్పుడు ఫోర్సిబుల్గా తాగించడానికి, మత్తు మందు కలిపి తాగించడానికి ఒక తేడా ఉంది. ఇప్పుడు నేను ఒక మత్తు మందు వేసాను అనుకో, తాగు తీసుకో అని చెప్పిస్తాను. తాగు తాగు, నేను మత్తు మందు వేసాను, తాగు తాగు అని తాగిస్తాడా?
అలా చెప్పరు కదా.
కాదా? ఫోర్సిబుల్ అంటే ఏంటి? తాగు తాగు అని తాగించడం. మత్తు మందు కల్పించేవాడు వేసేసి yeah let's have a drink అని తాగుతావు, నువ్వు తాగావు పడిపోయావు, దాన్ని ఫోర్సిబుల్ అనలేవు.
ఎలా అంటారు?
ఇంటాక్సికేటెడ్ it. ఆయన ఏదో దాంట్లో మత్తు మందు కలిపాడని రాయొచ్చు, లేకపోతే తాగిన తర్వాత నేను పడిపోయాను అనొచ్చు కదా. సో ఆయన మత్తు మందు కలిపాడో లేదో నీకు తెలియదు. బేసికల్లీ నువ్వు తాగి నువ్వు పడిపోయావు, అది ఎక్కువైందో లేకపోతే డోస్ ఎక్కువైందో పడిపోయావు, ఏదైనా సరే అయిండొచ్చు. ఆయన కలిపాడనే విషయం నీకు తెలుసుంటే నువ్వు ఎందుకు తాగుతావు? Point number 1. అని ఇంకోటి, ఫోర్స్బుల్గా నాతోటి ఇలా మత్తు మందు కలిపింది తాగించాడంటే మత్తు మందు కలిపింది అని నీకు తెలిసిన తర్వాత నీతో ఫోర్స్బుల్గా తాగిస్తాడా? ఇంకోటి ఏంటంటే దాన్ని కూల్ డ్రింక్ అని చెప్తున్నారు బయట. ఆవిడ కంప్లైంట్లో చాలా క్లియర్గా డ్రింక్ అని రాసింది. డ్రింక్ అంటే మందు అనే అర్థం వచ్చేటే రాసింది. మీకు నేను మొత్తం చదివి వినిపిస్తాను. సెప్టెంబర్ 2022 నుంచి 2023 వరకు, అంటే ఒక సంవత్సరం పాటు ఆవిడ ప్రొవైడ్ చేసిన విల్లాలో ఉన్నాడట. ఉన్నప్పుడు ఒక పర్టికులర్ రోజున మార్చి 16, 2023న ఆవిడని ఇన్వైట్ చేశాడట. ఒక ఫుటేజ్ ఒకటి పెట్టారు, మీరు బయట చూస్తూ ఉంటే ఒక బాల్కనీలో ఆయన ఆవిడ మాట్లాడుకుంటూ ఉంటారు. అంత దూరం నుంచి ఏదో సీసీ ఫుటేజ్, అంతకుమించి మనకి ఏం అర్థం కాదు, దాంట్లో ఏమున్నాయి కూడా తెలియదు. సరే అది. So he forced me to have a drink as I was intoxicated and lost consciousness. ఆయన ఈ అడ్వాంటేజ్గా తీసుకుని ఆయన ఫోర్స్ చేసినప్పుడు
నేను తాగాల్సి వచ్చింది, అప్పుడు జరిగింది. అప్పుడు
అది తర్వాత ఈయన ఆవిడ మీద అత్యాచారం చేసి ఆ అత్యాచారాన్ని చిత్రీకరించి వీడియో ద్వారా ఆ నెక్స్ట్ రోజు నుంచి ఆవిడని బ్లాక్మెయిల్ చేసేవాట ఇమ్మీడియట్గా.
బ్లాక్మెయిల్ చేస్తే మళ్ళీ చేస్తాను.
అంటే మార్చ్ 16న ఆయన ఆవిడ మీద అత్యాచారం చేసి దాన్ని రికార్డ్ చేసి మార్చి 17th నుంచి ఆవిడని బెదిరించడం మొదలుపెట్టాట. ఏది, నేను ఈ వీడియో బయటకి ఇస్తాను, నేను ఈ వీడియో బయటకి ఇస్తాను, నేను బద్నాం చేస్తాను, నువ్వు వచ్చి నాతో ఉండు అని చెప్పి ఆయన ఆవిడ బెదిరించి తర్వాత రోజు ఆవిడ్ని వాడుకునేవాళ్ళట. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒక యూట్యూబరు, ఫేమస్ యూట్యూబరు, ఆయన ఆవిడ కలిసి తీసిన ఏదైతే ఆవిడ ఆరోపిస్తుందో ఆయన ఉన్న వీడియో ఆయన బయట పెట్టుకొని ఆయన ఎందుకు బద్నాం అవుతాడు? ఇప్పుడు నాకు వచ్చిందైనా చిన్న పిల్లవాడికి వచ్చే సెన్స్ అయినా కూడా నన్ను నేను ఏదో ఒక పోర్న్ స్టార్గా నేను చిత్రీకరించుకుని నేను ఏం బాగుంటాను, నేను ఇంత మంచి పేరుంది హర్షసాయి అంటే ఇలాంటి పనులు చేస్తాడా అని చెప్పి ఎవడనుకుంటాడు? అని నేనే నన్ను బద్నాం ఎందుకు చేసుకుంటాడు?
ఆ ఇంగితం కూడా ఉండాలి కదా కనీసం. ఓ బిగ్ బాస్కి వెళ్ళొచ్చావు, ఎన్ని తెలివితేటలు ఉన్నాయి, ఇంతగా వాదిచ్చావు, ఇన్ని ఉన్నాయి కదా నీకు, మరి అంత చిన్న విషయం అర్థం కాలేదా నీకు? ఆయన ఒకవేళ అన్నా కూడా నువ్వు ఎందుకు భయపడతావు? అరే నువ్వే కదరా బద్నాం అయ్యేది ఫస్ట్. లక్షల మంది కోట్ల మంది ఉన్నారు ఆయనకి సబ్స్క్రైబర్లు, మరి వాళ్ళందరూ రేపు చీతు అని మీద వస్తారు కదా, మరి అలాంటి పని ఆయనే ఎందుకు చేసుకుంటాడు? నువ్వు భయపడాల్సిన అవసరం ఏంటి? ఈ వాళ్ళు వచ్చి కేసు పెట్టావు, ఆయన పారిపోయాడు, అప్పుడే ఇది జరుగుండేది ఒకవేళ కనుక నువ్వు అలాంటి కేసు పెట్టుంటే కదా. భయపడాల్సిన పని ఏంటి? రేపు ఏ రకంగా బయటకు వచ్చినా ఆయన్నే అంటారు, సింపుల్ కదా. సో అంటే జస్ట్ ఒక కుక్డ్ అప్ స్టోరీ లాగా అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ప్యూర్ లాజిక్, నేను ఎదన్నా నేను బయటకు ఎందుకు పెట్టుకుంటా? లేదు ఈవిడ వేరే వాళ్ళతో ఎవరితోనన్నా వీడియో ఏదన్నా ఉంటే అది నేను బయట పెట్టి బెదిరిస్తానడంలో ఒక అర్థం ఉంది. నాతోనే ఉన్న వీడియోని నేనే ఎందుకు బయట పెట్టుకుంటాను? కాదు కదా. సరే అదే కదా.
ఎవరిని వాళ్ళు ఎందుకు బదనాం చేసుకుంటారు?
సో ఇది ఆవిడ రాసిచ్చిన కంప్లైంట్. ఓకే, తర్వాత ఇలా చాలా రోజులు చేస్తుంటే నేను ఇంకా తట్టుకోలేక ఈరోజు ఒకరోజు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ నాన్నకి ఇదంతా చెప్పాను, మీ కొడుకు ఇట్లా నన్ను ఇట్లా ఇట్లా వేధిస్తున్నాడు, నన్ను రోజు ఇట్లా బలవంతం చేస్తున్నాడు, అది ఇది, నేను అసలు పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నానని వాళ్ళ నాన్నకి చెప్పింటాను. అయ్యో అమ్మ, నువ్వు అట్లాంటి పని అంతా చెయ్యకు, నీకు మా వాడి నుంచి పెళ్లి చేస్తాను, ఏది ఈ 40 ఏళ్ళ ఆవిడకి 25 ఏళ్ళ వాడి నుంచి పెళ్లి చేస్తారంట. సో ఆయన ఆ తండ్రి అలా చెప్పాడని ఆవిడ చెప్తుంది అనమాట. ఏ తండ్రి మాత్రం కొడుకు జీవితం
అలా నాశనం చేస్తారు.
ఒక 40 ఏళ్ళ మగాడిని కావాలంటే ఒక 25 ఏళ్ళ అమ్మాయిని చేసుకోవడానికి అది ఒప్పించడానికి ఏదైనా చూడొచ్చు. కానీ ఈవిడ ఇప్పుడు రేపు అంటే ఆ ఏజ్లో పిల్లలు పుడతారా లేదా కూడా మనకి గ్యారంటీ ఉండదు కదా.
అవును, ఇది అసలు దీంట్లో అసలు ఎవరో ఛాన్సే లేదు, ఎవరో
అదే కదా ఆయన ఒప్పుకున్నాడట, సరే అమ్మా నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, మా వాడిని స్పేర్ చేయి నువ్వు, అది ఇది అని చెప్పి. మరి అంత అదేమో ఉన్నప్పుడు ఫస్ట్ రోజే చెప్పు ఉండొచ్చు కదా, నేను వెళ్ళి కేసు పెడతాను నీ మీద, ఇంకోసారి నువ్వు నా మీద ఇట్లా వచ్చావంటే. లేదట. ఈవిడికి బిగ్ బాస్లో అంత వాదించే తెలివితేటలు ఉన్నా కూడా పాపం ఈయన దగ్గర మాత్రం వాదించే తెలివితేటలు లేకుండా. సరే పోనీ అది కూడా పక్కన పెడితే ఆ ఫ్రెండ్ ఎవరో చెప్పిందంట, ఆ ఫ్రెండ్ ఈవిడిని మోటివేట్ చేశాడంట, లేదు మనం ఇట్లా చేయొచ్చు అని చెప్పి. సరే అది ఓకే అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న చెప్పాడు. అప్పటి నుంచి సరే పెళ్లి చేసుకుంటాం కదా, నా మొగుడే కదా అని నేను అతనితో ఇష్టపూర్వకంగానే కలుసున్నాను చాలా రోజులు, so many nights we spent. కాబట్టి అలా అయిపోయిన ఒక తరుణంలో ఇంకా సినిమాకి సంబంధించిన ఏదో ఫంక్షన్ జరిగింది. ఆ టైంలో ఆ రైట్స్ ఏవో నాకు రాసిమ్మన్నాడు. నేను రాసివ్వనన్నాను. రాసివ్వను అనేటప్పటికీ మళ్ళీ నన్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు, ఈ వీడియో బయటకు వదులుతానని చెప్పి. మళ్ళీ ఆల్రెడీ భయపడిపోయినాడు, అదే విషయంలో భయపడిపోయి వాళ్ళ నాన్నే ఒప్పుకున్నప్పుడు మళ్ళీ అదే విషయంతో ఈయన భయపెట్టాడట.
ఏ విషయం అయితే నువ్వు ఆవిడని భయపెట్టాలని చూస్తున్నావో అదే మీ నాన్న దగ్గర తీసుకొస్తే మీ నాన్నే భయపడిపోయి నిన్ను ఇచ్చి పెళ్లి చేస్తానంటే ఒప్పుకొని ఎంత చేసింది. ఇప్పుడు రేపు కాపీ రైట్స్ నా మీద రాయంటే రాయను అంటే ఆ వీడియో బయటికి తీస్తా అన్నట్టు. ఇప్పటిదాకా అదే కదా విన్నది, మళ్ళీ దాన్నే పెట్టి ఎలా బెదిరిస్తాడు? ఇప్పుడు ఎలా ఉంటుంది? అది తీసుకెళ్ళరా వెళ్ళు, నిన్నే అరెస్ట్ చేస్తారు రేపు, నేను అదే కదా చెప్తున్నాను అని చెప్పి అదే కదా చేసింది వాళ్ళ నాన్న దగ్గర. లేదు, అది పక్కన పెట్టండి. ఇక నేను పెళ్లి చేసుకోను కూడా అన్నట్టు. అసలు ఇదంతా పక్కన పెడితే నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా నీ మొగుడు అనుకున్నప్పుడు నీది నాదేంటి, ఇద్దరిది కదా ఇది. నీ మీద పేరు మీద ఉంటే నా పేరు మీద ఉంటే ఏంటి, రాసి ఇవ్వడానికి ఏం అభ్యంతరం ఉంటుంది? అది కూడా నాకు అర్థం కాలే. ఇప్పుడు నిజంగా నేను వీడిని పెళ్లి చేసుకోబోతున్నాను రేపు, రాసిస్తే ఏముంది, మందే కదా, వీడిదంతా నాదే కదా. రేపు పెళ్ళైన తర్వాత నీ ఇల్లు నాదే, నీ కారు నాదే, అన్నీ నావే కదా. కలిసినంతకాలం నువ్వు సంపాదించే ఆస్తి కూడా నేను అనుభవిస్తాను. మరి దానికి ఆవిడకి రాసి ఇవ్వడానికి ఏమంటాం వచ్చిందో మరి దాన్ని మనం ఏ రకంగా చూడాలో నాకు అర్థం కావట్లే. తర్వాత ఇది ఈ కంప్లైంట్ రాస్తున్న టైంలో, లేకపోతే కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి తెలిసిన టైంలో అనుకుంటాను, వెంటనే వీళ్ళు ఈ హర్ష సాయికి సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వీటికి సంబంధించిన కొన్ని ఆడియోలు ఏవో లీక్ చేశారు. ఏది ఈ లిక్కర్స్కి సంబంధించిన విషయం. ఆవిడ మాటలతో ఆవిడే ఒప్పుకున్న మాట అనమాట. నాకు డబ్బు కక్కుర్తి, నాకు డబ్బు కోసం ఏమన్నా చేస్తాను, అందుకే ఆ లిక్కర్ షాప్లో ఉన్నప్పుడు ఆ ఓనర్ చనిపోయిన తర్వాత కూడా వాడి కొడుకు రాకుండా అడ్డం పడి నెలకి 3 లక్షలు వచ్చేది ఫస్ట్లో ఆదాయం, ఆ ఓనర్ చనిపోయిన తర్వాత 10 లక్షలు వస్తుంది, ఎందుకు నేను వీడికి ఇవ్వాలి, ఆ 10 లక్షలు నేనే తినేసేదాన్ని అని చెప్పి ఆవిడ అన్న మాటలు అవన్నీ కూడా రిలీజ్ చేశారు. సో అది రిలీజ్ చేసేటప్పటికి మళ్ళీ కంప్లైంట్ మార్చారేమో, అప్పటిదాకా ఉన్న కంప్లైంట్లో ఇది యాడ్ అయింది లాస్ట్ పేర. అదేంటంటే తర్వాత నా వాయిస్ మార్ఫ్ చేసి నా మీద ఇలా అభాండాలు మోపి, ఏది నేను ఏదో లిక్కర్ షాప్లో పనిచేస్తున్నట్టు ఇవన్నీ కూడా చేసి ఆ వాయిస్ మార్ఫ్ చేసి ఇవన్నీ కూడా నన్ను డీఫేమ్ చేస్తున్నారట.
అసలు ఏం ఫేమ్ ఉందని డిఫేమ్ చేయాలి ఎవరిని అందరినీ మోసం చేసిందని ఫేమ్ వచ్చిందా ఇవిడికి?
అప్పుడైతే బిగ్ బాస్కి వెళ్ళొచ్చింది ఏమో, బిగ్ బాస్కి వెళ్ళిన ఫేమ్లో ఉన్న అదేమో అది మరి మొత్తానికి ఏదో డీఫేమ్ అయిపోయింది ఈవిడ అనేది చేస్తుంది. ఒకవేళ కనుక ఇది నిజమైతే, ఇప్పుడు ఆవిడ డీఫేమ్ చేస్తుంది అన్నారు కదా, ఇది హర్ష సాయి టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళ లాయర్లు ఈ ఒక్క సెంటెన్స్ తీసుకుని వెళ్ళి కేసు పెట్టచ్చు. ఎందుకంటే ఆయన మీద ఇది ఫేకు, వీళ్ళే కావాలని ప్రొడ్యూస్ చేశారు ఈ ఆడియో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోట ఆవిడ వాయిస్ సృష్టించి చేశారట. మీరు విన్నారా ఆడియో?
అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో జనరేట్ చేసిందట, నాది కాదట అని నన్ను డిఫేమ్ చేస్తున్నారని పెట్టింది. సో ఆవిడ డిఫేమ్ చేస్తున్నాను అంది కదా, మరి ఆ మాటతోటి మమ్మల్ని డిఫేమ్ చేస్తుంది ఆవిడ. కాబట్టి ఇది నిజాలు నిజాలు నిగ్గు తెలుసండి అని చెప్పి ట్రూత్ ల్యాబ్స్కి పంపించి అది తెలుసుకోవచ్చు వాడు, చాలా సింపుల్గా. ఒకవేళ కనుక ఆవిడ తప్పని తెలిస్తే ఆవిడకి శిక్ష పడుతుంది, ఎందుకంటే ఆవిడ ఆరోపణ చేసింది కాబట్టి. సో ఇది కథ మొత్తానికి.
సో అంటే ఫైనల్గా ఇప్పుడు ఒకవేళ వీడు న్యాయపరంగా
సో ఇప్పుడు ఈమె మీద ఏమేమి పెట్టిందంటే ఈవిడ blackmailing, sexual assault, rape, cheating, extortion, defamation ఇన్ని పెట్టిందనమాట ఈవిడ ఆవిడ కంప్లైంట్లో. ఇంకా ఎఫ్ఐఆర్ ఇంకా మన చేతికి అందలేదు, బట్ ఆవిడ పెట్టిన కంప్లైంట్ అయితే ఇది.
సో ఫైనల్గా అంటే హర్ష సాయి వైపు ఒకవేళ ఈ కేసులు ఫైల్ అయినా వీళ్ళు వెళ్ళే అంటే వాళ్ళ వాళ్ళ లీగల్ టీమ్ కూడా కొంచెం కొన్ని యాక్సెస్లు ఉంటాయి కదా, కొన్ని పాయింట్స్ ఉంటాయి, సో కొన్ని రికార్డ్స్ కూడా ఉన్నాయి. సో ఫైనల్గా ఆయన లోపలికి వెళ్ళే పరిస్థితి ఉండదనుకోవచ్చా అంటే నార్మల్గా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో?
అంటే బెయిల్ వస్తేనే నాకు తెలిసి బయటకు వస్తారు వాళ్ళు. జానీ మాస్టర్ లాగా అంత ఇదిగా దొరికిపోతారని నేను అనుకోను, ఎందుకంటే
ఎందుకంటే హర్ష సాయి కొంచెం స్మార్ట్ అండ్ ఇంటెలిజెంట్.
అదే అదే. సో మరి ఇప్పుడు రాజ్ తరుణ్ అయినా కూడా బెయిల్ వచ్చేదాకానే బయటికి రాలేదు యాక్చువల్గా. వాళ్ళు అరెస్ట్ చేస్తారా లేదా అనేది తెలియకపోయినా కూడా కీడించి మేలించమంటారు కదా. రాజ్ తరుణ్ విషయంలో అరెస్టే లేకుండే యాక్చువల్గా. నాకు తెలిసి హర్షసాయి విషయంలో కూడా ఉంటుంది అనుకోను, ఎందుకంటే ఆవిడ ఊరికే కంప్లైంట్ అయితే డ్రాఫ్ట్ చేసింది కానీ దానికి సంబంధించిన ఆధారాలు సాక్ష్యాలు ఏం ప్రొడ్యూస్ చేస్తుందో అసలు మనకేం తెలియదు. సో అవి చూసుకున్న తర్వాతే మనకి ఏదైనా మాట్లాడగలం. బట్ ఒకవేళ కనుక ఉంటుంది అనుకుంటే వీళ్ళు ముందస్తుగానే లాయర్ వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ ఏదైనా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత బట్ యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవడానికి వీళ్ళు కూడా తగిన సాక్ష్యాలు చూపించాల్సి ఉంటుంది. వాళ్ళు కనుక సాక్ష్యాలు గట్టిగా ప్రవేశపెడితే దానికి అగెనిస్ట్గా కౌంటర్ సాక్ష్యాలు వీళ్ళు ప్రవేశపెట్టడం, లేదు వాళ్ళ దగ్గర సాక్ష్యాలు లేవు అనే విషయం ఉంటే మరి ఎలా పెడతారని చెప్పి గట్టిగా ప్రశ్నించి ఆ లాయర్ బెయిల్ ఏదో రకంగా తీసుకురావచ్చు. సో ఒకవేళ వీళ్ళ దగ్గర కౌంటర్ సాక్ష్యాలు లేకపోతే అప్పుడు బెయిల్ రావడం అనేది కష్టం అవుతుంది. అప్పుడు రిమాండ్కి వెళ్ళడం, రిమాండ్కి వెళ్ళిన తర్వాత అక్కడ పోలీసులు కస్టడీ కోరడం ఇవన్నీ కూడా జరుగుతుంది, రెగ్యులర్ ప్రాసెస్ జరుగుతుంది.
చాలా చాలా thanks అండి, వాల్యుబుల్ విషయాలు షేర్ చేశారు. సో ఇది హర్ష సాయి కేసులో ఆర్జే శేఖర్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu.